విజయవాడ నడిబొడ్డున ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక మాల్ రాబోతా ఉంది. ఆ మాల్ ఏదో కాదు, అందరికీ తెలిసిందే, లులు మాల్. కొత్త తాజా నిర్ణయంతో విజయవాడ నడిబొడ్డున ప్రతిష్టాత్మక మాల్ అంటే లూలు మాలే అండి. ఈ మేరకు ఆ సంస్థకు భూ కేటాయింపు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉంది. ఇప్పటికే లూలు సంస్థతో ఏపీ ప్రభుత్వం విశాఖ, విజయవాడ, తిరుపతిలో మాల్ ఏర్పాటు దిశగా ఒప్పందం చేసుకుంది. ఈ రెండు చోట్ల కలిపి 1222 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడంతో 1500 మందికి ఉపాధి కల్పిస్తామని స్పష్టం చేసింది ఆ సంస్థ. దీంతో విజయవాడలో లూలు సంస్థ మాల్ ఏర్పాటు చేసేందుకైతే అవసరమైన భూమిని కేటాయింపుపై ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేయబోతా ఉంది. విజయవాడ నగరంలో లూలు మాల్ ఏర్పాటుకు కసరత్తు అయితే పూర్తి తుది దశకు రాబోతోందని చెప్తా ఉన్నారు. ఇందుకోసం పండిట్ నెహ్రూ బస్టాండ్ సమీపంలోని పోలీస్ కంట్రోల్ రూమ్ జంక్షన్ వద్ద ఉన్నటువంటి గవర్నర్పేట 2 ఆర్టీసీ డిపో స్థలాన్ని అయితే ప్రభుత్వం లూలు గ్రూప్ కేటాయించనున్నట్లుగా సమాచారం ఉంది. అందులో భాగంగా డిపో స్థలాన్ని తమకు ఇవ్వాలంటూ AP IID MD Abhishek Kishore, RTC MD Dwaraka Tirumalarao కూడా ఇటీవల లేఖ రాయడం జరిగింది. ప్రస్తుతానికి దీనిపై ఏ నిర్ణయం తీసుకోవాలనే దానిపై ఆర్టీసీ యాజమాన్యం పరిశీలిస్తా ఉంది. ఆ స్థలాన్ని లూలు మాల్కు ఇవ్వాలంటూ ప్రభుత్వ పెద్దలు సైతం ఆర్టీసీ ఎండీకి సూచన వచ్చినట్టు సమాచారం. గవర్నర్పేట 2 ఆర్టీసీ డిపోలో సుమారు 5 ఎకరాల విస్తీర్ణం ఉంది. ఇక్కడ గవర్నర్పేట 2తో పాటు 1వ డిపోకి చెందిన బస్సులు కూడా పార్కింగ్ చేసి ఉంచుతారు. సంబంధిత ట్రాఫిక్, క్రీడా వార్తలు, తెలుగు సినిమా టికెట్లు. 5 ఎకరాల స్థలంలో ఈ డిపో ఉంది. ఆర్టీసీ డిపోల మేనేజర్లు, ఆఫీసులు సైతం కూడా ఇక్కడే ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఈ భూమిని లూలు మాల్ కోసం ఇస్తే కనుక ప్రత్యామ్నాయంగా గొల్లపూడికి సమీపంలోని ఆర్టీసీకి 5 ఎకరాల భూమిని కేటాయించేలా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఇప్పటికే ఆ భూమికి సంబంధించిన వివరాలు సైతం ఆర్టీసీ యాజమాన్యానికి తెలియజేసినట్టు తెలుస్తా ఉందండి. రాష్ట్రానికి పెట్టుబడులకు ప్రోత్సాహంగా ఉండడం కోసమే ఎస్ఐపిబి సమావేశం గురువారం జరగగా అందులో లూలు గ్రూప్ సంస్థ ప్రాజెక్టులకు అయితే ఆమోదం లభించింది. దీంతో త్వరలోనే గవర్నర్పేట 2వ ఆర్టీసీ డిపో స్థలాన్ని ఆ సంస్థకు కేటాయించినట్లు ఆర్టీసీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఆ స్థలంలోని కొంత భాగంలో గతంలో municipal corporation iron scrap material తో రూపొందించినటువంటి బొమ్మలతో పార్కు కూడా ఏర్పాటు చేసి ఉండదు గమనార్హం. దీనిని కూడా లూలు మాల్కు కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే విశాఖపట్నంలో లూలు గ్రూప్ నిర్మించనున్న షాపింగ్ మాల్, హైపర్ మార్కెట్ల కోసం బీచ్ రోడ్ సమీపంలోని హార్బర్ పార్కులో ఉన్న 13 ఎకరాల భూమిని ఏపీఐఐసికి బదలాయించాలంటూ విఎంఆర్డీఏకు ఈ ఏడాది మార్చి నెలలో ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఏది ఏమైనప్పటికీ గవర్నర్పేట బస్ డిపోలో లూలు మాల్ రావడం గ్యారంటీ అయిపోయిందండి. ఏదేమైనా విజయవాడకు లూలు మాల్ అనేది ఒక పెద్ద సంతోషకరమైన విషయమే. ఇది రావడంతో ఆ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతకి దాదాపు 1500 నుంచి 2000 మందికి ఉపాధి కలిగే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. మరి ఈ విషయం విజయవాడ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.